మహాశివరాత్రి వేళ కోటప్పకొండ మహాజాతరకు RTC బస్సులను సిద్ధం చేసింది. రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చే లక్షలాది మంది భక్తుల కోసం 500కు పైగా బస్సులను అందుబాటులోకి తెచ్చింది. కోటప్పకొండ ఘాట్ రోడ్లో తిరుమల నుంచి వచ్చిన ప్రత్యేక బస్సులు నడిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవాళ రాత్రి నుంచి 27 మధ్యాహ్నం వరకు RTC సర్వీసులు నడుపుతామంటున్న నరసరావుపేట DM శ్రీనివాసరావుతో ముఖాముఖి.
రాత్రి పర్వదినాన జరిగే కోటప్పకొండ తిరునాళ్లకు సర్వం సిద్ధమవుతుంది. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే లక్షలాది మంది భక్తులకి అనుగుణంగా అటు అధికారులు కావచ్చు, ఇటు RTC సిబ్బంది కావచ్చు, పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. పల్నాడుతో పాటు అటు బాపట్ల, గుంటూరు, ప్రకాశం, కృష్ణా తదితర జిల్లాల నుంచి వేలాది మంది భక్తులు ఇక్కడ కోటప్పకొండ తిరునాళ్లకు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే RTC అధికారులు దాదాపు 500 బస్సుల్ని ఏర్పాటు చేశారు. నరసరావుపేట, అదేవిధంగా చిలకలూరిపేట పరిసర ప్రాంతాల నుంచి కోటప్పకొండకు సర్వీసు నడపనున్నారు. అదేవిధంగా కోటప్పకొండ ఘాట్ రోడ్డు మీద కూడా నడిపేందుకు తిరుపతి దేవస్థానం నుంచి కూడా బస్సులు ప్రత్యేకంగా ఇక్కడ రప్పించడం జరిగింది. దాదాపు 100 బస్సులు అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాత్రి నుంచి RTC బస్సులను నడిపేందుకు కూడా అధికారులు సర్వం సిద్ధం చేశారు. ప్రస్తుతం మనం నరసరావుపేటలో ఉన్నటువంటి RTC డిపో వద్ద ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే రేపటి నుంచి సర్వీసులు నడిపేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు అధికారులు. మనం ఇప్పుడు ప్రస్తుతం బస్ స్టాండ్లో చూసినట్టయితే వివిధ ప్రాంతాల నుంచి వచ్చే బస్సులు ఇక్కడ నుంచి వేరే ప్రాంతాలు నడిపేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మనతో మరిన్ని వివరాలు చెప్పేందుకు డిపో మేనేజర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, కోటప్పకొండ తిరునాళ్లకు మొత్తం ఎన్ని బస్సులు నడపనున్నారు? RTC ఏ ఏర్పాట్లు చేసింది?
రేపు 26/2/25 తేదీన కోటప్పకొండ తిరునాళ్ళ జరుగుతుంది. అందుట్లో భాగంగా మాకు స్టేట్ వైడ్ నుంచి కూడా దాదాపు 550 బస్సులు ఇక్కడికి వచ్చి ఉన్నాయి. 550 బస్సుల ద్వారా మేము కోటప్పకొండ హిల్ దగ్గరికి మరియు ఆ పైకి కూడా కొన్ని బస్సులతో అక్కడికి ప్రయాణికుని యాత్రికులను చేరవేస్తూ ఉంటామండి. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది ఈ జాతర.
ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఈ బస్సు సర్వీస్ నడపనున్నారు?
రాత్రి 10 గంటల నుంచి 27వ తారీఖు 11 మార్నింగ్ 11, 12 గంటల వరకు ఈ జాతర యాత్రికులు చివరి యాత్రికుడు వెళ్ళిన దాకా కూడా మేము బస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి సౌకర్యంగా మేము చేస్తుంటాం.
సార్, కోటప్పకొండ కింద నుంచి కొండ మీదకి ఓన్లీ RTC బస్సులు మాత్రమే వెళ్ళే అవకాశం ఉంది. ఘాట్ రోడ్డు కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
దీనికోసం ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్న డ్రైవర్లు తిరుపతి జిల్లా నుంచి వచ్చిన కొంత 60 బస్సులు, అలాగే సాలూరు, అట్లాగే పాలకొండ ఆ దగ్గర నుంచి కూడా విశాఖపట్నం నుంచి వచ్చిన ఒక 25 బస్సులు, మొత్తం 85 బస్సులు ఇక్కడికి వస్తాయండి. అందుట్లో ఒక 20 బస్సులు VIP బస్సులకి నడుపుతున్నాము. అలాగే మిగతా 65 బస్సులు కొండకి కింద నుంచి ప్రతి యాత్రికులను కూడా తీసుకెళ్ళడానికి ఆ బస్సుల ద్వారా పై కొండపైకి చేరవేస్తాం, వాళ్ళ కిందకి కూడా తీసుకొస్తుంటామండి.
పల్నాడు జిల్లా నుంచే కాకుండా అటు గుంటూరు జిల్లా కావచ్చు, బాపట్ల జిల్లా, అదేవిధంగా ప్రకాశం నుంచి బస్సులు వస్తుంటాయి కదా, ఏ ఏ మార్గాల్లో ఈ బస్సులు నడపనున్నారు?
టోటల్గా ఈ జాతరకు సంబంధించి 2 విభాగాలుగా ఉంటుంది. చిలకలూరుపేట నుంచి వచ్చే బస్సులు, అలాగే నరసరావుపేట నుంచి వచ్చే బస్సులు, 2 విభాగాలు. చిలకలూరుపేట నుంచి వచ్చే బస్సులు అంటే ఆ చిలకలూరుపేట డిపోవి, అలాగే చీరాల డిపో బస్సులు, అలాగే ఒంగోలు డిపో సంబంధించిన బస్సులన్నీ కూడా అటు నుంచి పురుషోత్తపట్నం నుంచి కూడా మన కోటప్పకొండకు వస్తుంటాయి. ఆ రెండో విభాగం ఏంటంటే మా నరసరావుపేట నుంచి ఇక్కడ సంబంధించి ఏంటంటే అద్దంకి డిపో బస్సులు, వినుకొండ డిపో బస్సులు, మన నరసరావుపేట డిపో బస్సులు కూడా ఇటు నుంచి వెళుతూ ఉంటాయి. తద్వారా ప్రయాణికులు అక్కడ చేరువేస్తుంటారు.
మొత్తం ఎంతమంది ప్రయాణికులు వచ్చే అవకాశం ఉంది?
దాదాపు 4 లక్షలకి అబవ్ పైన ఈ యాత్రికులు ఇక్కడికి వస్తారని మేము భావిస్తున్నాము. వాళ్ళందరినీ కూడా అక్కడ చేర్చే బాధ్యత, వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత ఏపీఎస్ఆర్టీసీ తీసుకుంటుంది.
ప్రత్యేకంగా బస్సులు నడుపుతున్నారు అంటున్నారు. అంటే ప్రయాణ ఛార్జీలు ఎలా ఉండనున్నాయి? అంటే సాధారణ ఛార్జీలు ఉంటాయా, అదనంగా ఏమైనా వసూలు చేసే అవకాశం ఉందా?
అదనంగా ఏముండదండి. ఎప్పుడైతే కోటప్పకొండకి పాత రేట్లు ఏవైతే గత 2018 నుంచి కూడా అయ్యే రేట్లు ఉన్నాయి, అదే రేట్లు ఇప్పుడు అమలు చేస్తున్నాము. రేట్లో ఎటువంటి తేడా లేదు. పాత రేట్లే యాత్రికులకి పెట్టడం జరిగింది.
ప్రధానంగా ట్రాఫిక్ సమస్య ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది మనకి గత 2-3 ఏళ్ళుగా చూసుకుంటే. ఈసారి కొండపైకి లగ్జరీ బస్సులు ఎక్కువ నడుపుతున్నారు, దానివల్ల కొంత ఇబ్బంది తలెత్తుతుందని మామూలుగా స్థానికులు కావచ్చు, అటు ప్రయాణికులు చెప్తున్నారు. దీనికి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గం చూసారా?
65 బస్సులు ఎక్స్ప్రెస్ బస్సులు, అలాగే ఇంక 20 బస్సులు VIP బస్సులు, మొత్తం 80 బస్సులు పైకి తిరుగుతూ ఉంటాయండి. అవన్నీ కూడా శిక్షణ తీసుకున్న డ్రైవర్ల ద్వారా ఆర్టీసీలో ఘాట్ రోడ్లో ఎవరైతే నడుపుతారో వాళ్ళ ద్వారా నడిపిస్తాము. వాళ్ళకి రక్షణ కూడా కల్పించడం జరుగుతూ ఉంటుంది.
దాదాపు 4 నుంచి 5 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వాళ్ళకి అనుగుణంగా అన్ని రకాల సేవలు అందించే విధంగా దాదాపు 500 నుంచి 550 బస్ సర్వీసులు అందుబాటులో ఉంచామని, అదేవిధంగా ట్రాఫిక్కి ఎలాంటి అవాంతరంగా ఇబ్బంది లేకుండా నిర్ణీత మార్గాల్లో బస్సులు నడపడం ద్వారా ప్రయాణికులకు సుఖవంతమైన ప్రయాణం అందిస్తామని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.